నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. కుల గణన సమగ్ర సర్వే అధికారుల సిబ్బందికి ప్రజలు సహకరించాలి. దమ్మపేట society vice chairman Kattam Errappa. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పటిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర సర్వే, కుల గణన సర్వేలకు అధికారులకు సిబ్బందికి ప్రజలు సహకరించాలని దమ్మపేట society vice chairman Kattam Errappa కోరారు. ఈ సందర్భంగా ఎర్రప్ప మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి కుటుంబం సామాజిక, ఆర్థిక, కులం, విద్య, ఉపాధి, రాజకీయ సర్వేకి కుటుంబం సమగ్ర సర్వేను అధికారులు ఇంటింటికి తిరిగి వివరాలు సేకరిస్తున్నారు. ప్రతి కుటుంబం, వార్డు, గ్రామం, నియోజకవర్గ, జిల్లా సమగ్ర సర్వే ద్వారా ప్రజలకు ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించాలో ప్రభుత్వానికి నివేదిక వస్తుందన్నారు. ఇంటింటికి అధికారులు, ఎన్యూమరేటర్లకు ప్రజలు సహకరించాలని, తద్వారా ప్రభుత్వం ఆశయం నెరవేరుతుందని ఎర్రప్ప అన్నారు.
నమస్కారాలు. నా పేరు Kattam Errappa, society vice president, Dammapeta. Congress ప్రభుత్వం చేపడుతున్న కులగణన సర్వేలో మీ ఇంటికి అధికారులు వచ్చినప్పుడు భాష ఉన్న కాడ కోయ భాష అని, కులం ఉన్న కాడ కోయ కులమని మీరు అధికారులకు చెప్పగలరు. చెప్తే మన కులం, మన గిరిజనులు, ఆదివాసులు ఎంతమంది ఉండేది మనకు ఒక సర్వే విషయంలో తెలుస్తుంది.